మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. రామ్లో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఏలూరు జిల్లా సమీక్ష కమిటీ సమావేశం కలెక్టరేట్ లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన నిర్వహించారు. దీనిలో ప్రధానంగా గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలు తీరుని పరిశీలించారు. అనంతరం వివిధ శాఖల పనితీరుని సమీక్షించి తగు సూచనలు చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న శాసన మండలి సభ్యులు వంక రవీంద్రనాథ్ మాట్లాడారు. గత ప్రభుత్వం ఫేజ్ 2లో చేపట్టిన పాఠశాలల భవనాల నిర్మాణాలు సగంలో ఆగిపోయాయని, విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని వెంటనే వాటిని పూర్తి చేయాలని తెలియచేయడం జరిగింది. సమావేశంలో రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, శాసనసభ్యులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
కొంత టార్గెట్ దగ్గర అవుతున్న సందర్భంలో మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు ఇమీడియట్ గా మీరు రెస్పాండ్ అయ్యి జిల్లాల వారీగా మీటింగ్లు పెట్టి టార్గెట్స్ రిక్వైర్మెంట్ ఎంత ఉందో తీసుకుని చేస్తాం. అంటే దాదాపు మా నియోజకవర్గం అదనంగా గత రబీతో పోల్చినప్పుడు.
అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఏలూరు, చింతలపూడి, పోలవరం కలెక్టర్ గారికి, చైర్పర్సన్ గారికి.
ప్రభుత్వం అడుగుదాం. తక్కువ డ్యామేజ్ ఉంటే మన స్టేట్ ఇచ్చారు. మీరు ఎమ్మెల్సీ గారు కూడా తెలుసు ఏ విధంగా గత ప్రభుత్వం జరిగింది. ఇప్పుడు
సభ్యులు ఉన్నారు. శాసనసభ్యులు ఖచ్చితంగా మా నియోజకవర్గంలో 100% ప్రొక్యూర్మెంట్ అవుతుంది, ఎక్కడ అబ్స్ట్రక్షన్ లేదు, ఏ రైతు ఎక్కడ బాధపడినారు శాసనసభ్యులు అందరూ చెప్తే ఓకే, ప్రజాప్రతినిధులు మీరే కనుక.
మీరు కాదు, వ్యంగ్యంగా వద్దులేండి. ఈరోజు సహచర మంత్రివర్యులు గౌరవనీయులు పార్థసారథి గారు, గౌరవ శాసనసభ్యులు కైకలూరు, గోపాలపురం, ఏలూరు, ఉంగుటూరు, దెందులూరు, అదేవిధంగా చింతలపూడి, వీరితో పాటు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా అధికారులందరితో కూడా సమీక్షించడం జరిగింది. 6 ప్రధాన అంశాలు. ముందుగా ఈ వేసవికాలంలో మేము రైతులకు ఉపయోగపడే విధంగా వ్యవసాయ రంగాన్ని ఇంకా మరింత పటిష్టం చేసుకోవడానికి ఇరిగేషన్ సెక్టార్ని బలోపేతం చేయడం కోసం ఏలూరు జిల్లాలో ఉన్న కెనాల్స్ అన్నింటినీ కూడా డీసిల్టింగ్ ఏ విధంగా ఒక కార్యాచరణ సిద్ధం చేసాం, ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్ళాలి, త్వరితగిన పూర్తి చేయాలి అనే ఆలోచనతోటి ఈరోజు ముందుగా ఆ సబ్జెక్ట్ టేకప్ చేసాం. ఖచ్చితంగా రాబోయే 25 నుంచి 30 రోజుల లోపు అనేక అంశాలపైన గౌరవ శాసనసభ్యులు ప్రస్తావించిన కొన్ని నియోజకవర్గాల వారిగా సమస్యలు ఉన్నాయి. వాటిపైన కూడా దృష్టి సారించి కేవలం కాలువ పూడిక తీయడమే కాకుండా డీసిల్టింగ్ అనేది పక్కాగా జరిగితే కింద దిగువ ప్రాంతాల్లో కూడా రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం ఒక కార్యాచరణ ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు జాతీయ హామీ ఉపాధి పథకం కింద మన జిల్లాలో ఎన్ని పని దినాలు ఇప్పటివరకు పూర్తయినాయి, టార్గెట్ ఒకటి పెట్టుకుని మనం పని చేసుకుందాం వేసవికాలం పూర్తయ్యే లోపు అనుకున్నప్పుడు ఈ రోజు ఇప్పటివరకు జరిగిన పనులు 40% అయితే కొత్తగా మేము వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ ప్రకారంగా 65% వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా జూన్ 15వ తారీఖు కల్లా పనులన్నీ పూర్తవడానికి ఈ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఈ పనులు టేకప్ చేయమని కోరడం జరిగింది. అందులో భాగంగా హార్టికల్చర్ పైన ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి 5 ఎకరాల లోపున్న రైతాంగానికి ఈ పామ్ ఆయిల్ కల్టివేషన్, కోకో ఇటువంటి వాటిపైన కొంచెం సమాచారం అందించి తప్పకుండా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే
ఏలూరు జిల్లాలో రైతులకి, కౌలు రైతులకి చెల్లించవలసిన రబీ ధాన్యం బకాయిలు వెంటనే చెల్లించాలని, అన్నదాతల్ని ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ కోరారు. మంగళవారం స్థానిక అన్నే భవనంలో ధాన్యం బకాయిల సమస్యలపై ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఈ రబీ కాలంలో చివరి దశలో ధాన్యం అమ్ముకోవడానికి రైతులు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ చివరికి టార్గెట్ అయిపోయిన పేరుతో కూడా రైతులు చాలా ఇబ్బంది పెట్టారు. అయితే రైతులు ఆందోళన చేసిన మీదట టార్గెట్స్ పెంచారు, ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేశారు. అయితే 24 గంటలు మించకుండా 48 గంటల లోపుగా ఇవాళ మేము ధాన్యం డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉన్నది. అయితే ఈ రోజు కూడా ఏలూరు జిల్లా పరిధిలో దాదాపు 89 కోట్ల రూపాయలు, అంటే 90 కోట్ల వరకు రైతుల ఖాతాలకి జమ కావాల్సిన పరిస్థితి ఉన్నది. మరి నిన్న మినిస్టర్ గారు కూడా చెప్పిన దాంట్లో కూడా ఈ 69 కోట్ల రూపాయలు రైతులు చెల్లించాల్సిన పరిస్థితి ఉందన్నట్టుగా ఆయన రాష్ట్ర సివిల్ సర్వీస్ శాఖ మంత్రి గారు చెప్పిన మాటలు కూడా ఉన్నది. కాబట్టి అంటే ధాన్యం డబ్బులు మేము సకాలంలో వేస్తున్నాం, వెంటనే వేస్తున్నాం, గత ప్రభుత్వం కంటే మెరుగ్గా ఉందని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. కానీ వాస్తవంగా ఇప్పుడు రైతులు చివరి దశలో కొన్న ధాన్యానికి డబ్బులు వెంటనే చెల్లించుకోవడం వల్ల కూడా ఆ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇవాళ మే 20 వచ్చేసింది. మరి జూన్ మొదటి వారంలో రైతులందరూ కూడా పాత అప్పులు తీర్చుకుని మళ్ళీ ఖరీఫ్ వ్యవసాయానికి సన్నద్ధమవుతున్న దశ వస్తా ఉన్నది. మరి విత్తనాలకు కానీ, ఎరువులకు కానీ, దుక్కులకు కానీ అన్ని కూడా పెట్టుబడులు అవసరం ఉన్నది. ఇప్పటి వరకు గత రబీ చేసిన అప్పులు తీర్చాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఈ డబ్బులు పాత అప్పులు తీర్చుకోవడం వల్ల ట్రాక్టర్ కిరాయిల వాళ్ళు కానీ, పాత మిషన్ వాళ్ళు కానీ, అట్లాగే అప్పు తెచ్చిన చోట వడ్డీలు పెరిగిపోయి ఇవాళ కౌలు రైతులు కానీ పేద రైతులు కానీ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కాబట్టి ఇప్పటి వరకు వెంటనే డబ్బులు వేసిన మాట వాస్తవమే అయితే మీ మిగిలిన డబ్బులు కూడా ఈ ధాన్యం బకాయి సొమ్ములు కూడా వెంటనే రైతుల ఖాతాలకు జమ చేసి ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత వారం రోజుల నుంచి రైతులందరూ కూడా సివిల్ సప్లై కార్యాలయం చుట్టూ ఈ ధాన్య బకాయిల కోసం కాళ్ళకు చెప్పులు అరిగేలా తిరగాల్సిన పరిస్థితి కూడా వస్తా ఉన్నది. కాబట్టి ఈ ధాన్య బకాయి సొమ్ములు ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు అనే విషయాలు కూడా వాస్తవం.
కార్మికుల హక్కులపై దాడి చేస్తున్న కేంద్ర విధానాలకు వ్యతిరేకంగా ఉద్యోగ కార్మికులు ఉద్యమించాలని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి కెవి రమణ పిలుపునిచ్చారు. మే 20న నిర్వహించవలసిన సార్వత్రిక సమ్మెను దేశంలో ఉన్న యుద్ధ పరిస్థితుల దృష్ట్యా జులై 9కి కేంద్ర కార్మిక సంఘాలు వాయిదా వేశాయని, కేంద్రం అనుసరిస్తున్న ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాలపై దేశవ్యాప్తంగా నిరసన దినం పాటించాలని ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపు మేరకు జంగారెడ్డిగూడెం మార్కెట్ యార్డులో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కెవి రమణ మీడియాతో మాట్లాడారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఏ ప్రదానం చేయండి జూలై 9న సార్వత్రిక సమ్మెని. ఏ ప్రదానం చేయండి జూలై 9న సార్వత్రిక సమ్మెని. వ్యతిరేకించండి 4 లేబర్ కోడ్లను. వ్యతిరేకించండి 4 లేబర్ కోడ్లను. వ్యతిరేకించండి 4 లేబర్ కోడ్లను. వర్ధిల్లాలి ఐఎఫ్టియు, వర్ధిల్లాలి ఐఎఫ్టియు. దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. అయితే దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఈ సార్వత్రిక సమ్మెని జూలై 9న నిర్వహించాలని చెప్పి ఢిల్లీలో చర్చించి పిలుపునిచ్చినాయి. కానీ భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు ఈ పిలుపుని పురస్కరించుకొని ఇదే రోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. ఎందుకంటే ఉద్యోగ వర్గానికి, కార్మిక వర్గానికి చాలా ప్రమాద గంటికలు మోగుతున్నాయి. ఈరోజు ఉద్యోగస్తుల్లో కూడా పర్మనెంట్ ఉద్యోగస్తులు తీసివేసి కాంట్రాక్ట్ చొప్పున 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవ్వడం కోసం ఈ లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. అలాగ ఇస్తే కనుక అది యాజమాన్యాలు, ప్రభుత్వాల దయాదాక్షిణ్యాల మీద ఉద్యోగస్తులు పనిచేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కార్మికులు కానీ, హమాలీలు కానీ, సివిల్ సప్లై కానీ, డిసిఎంఎస్లు కానీ సంవత్సరానికి 2 సంవత్సరాలకి కాంట్రాక్ట్ ఇచ్చి ఆ తర్వాత ఇష్టమైతే ఉంచడం లేకపోతే తీసివేయడం అనే విధంగా ఈరోజు ఆ 4 లేబర్ కోడ్ చట్టాలు తీసుకొస్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్య. దేశ కార్మిక వర్గానికి, ఉద్యోగ వర్గానికి చాలా వ్యతిరేకమైంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి దాన్ని ఉపసంహరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల జూలై 9న దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. వెనక్కి ఒక పొడి తమ్ముడు మనందరం తిరిగి ఒక్కసారి చేతి వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఇటీవల జరిగిన పలు సంఘటనల్లో ప్రాణాలు కోల్పోయిన వారి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నట్లు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. వేసవి సెలవుల నేపథ్యంలో విహారయాత్రలకు అలాగనే పలు ప్రాంతాల సందర్శనలకు వెళ్లేటప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల సరైన జాగ్రత్తలు తీసుకోవాలని, వారి కదలికల్ని గమనిస్తూ బాధ్యతగా వ్యవహరించాలని చెప్పారు. ఇటీవల జిల్లా వ్యాప్తంగా వేర్వేరు సంఘటనల్లో నిర్లక్ష్యంగా ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 20 మందికి చేరడం బాధాకరమని అన్నారు. ముందస్తుగా వారి పట్ల బాధ్యతగా వ్యవహరించి ఉంటే ప్రాణ నష్టం తీవ్రత తగ్గేదని, కొన్ని రోజుల క్రితం బుట్టాయిగూడెం మండలం దొరమామిడి అలివేరు ప్రాజెక్టులో ప్రమాదవశాత్తు ఇద్దరు చిన్నారులు మృతి చెందిన ఘటన ఆయన్ని కలిచివేసిందని తెలిపారు.
నమస్కారం అండి. ఈ వేసవకాలకు పురస్కరించుకొని పిల్లలందరూ కూడా ఇళ్ల వద్ద ఎక్కువ సమయాన్ని గడుపుతున్నారు. వారిని సరదాగా బయటికి తీసుకెళ్లాలని తల్లిదండ్రులందరూ కూడా కొన్ని జలాశయ వద్దకు తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే విహారయాత్రలకి కొన్ని ప్రదేశాలకు తీసుకెళ్లడం జరుగుతుంది. అక్కడ ఏదైనా జరగరాని జరిగితే చిన్నపిల్లల ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి ఉంది. కనుక తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా ఇలాంటి విహారయాత్రలకు తీసుకెళ్ళకండి పిల్లల్ని. గత 2 రోజుల క్రితం ఏదైతే బుట్టాయిగూడెం మండలం ధర్మారం డ్యాములో ఒక 20 మంది ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది. అలాగే సుమారు జిల్లా వ్యాప్తంగా ఒక 20 మంది పిల్లలు ఇలాగా గోదావరిలో కానీ కాలువలో కానీ ఇలా నీటి ప్రవాహానికి చనిపోవడం జరిగింది. మీరందరూ కూడా జాగ్రత్త వహించండి. పిల్లల్ని అలాంటి ప్రమాద ప్రదేశాలకు తీసుకెళ్లకుండా ఎక్కడైనా ఆట విడుపులు ఉన్నటువంటి పార్కులకు కానీ లేకపోతే చిన్న చిన్న సినిమాలకు కానీ తీసుకెళ్ళండి. మీ అందరికీ కూడా తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. ఈ వేసవికాలంలో పిల్లల్ని అజాగ్రత్తగా విడిచిపెట్టుకోకుండా పిల్లలు ఎక్కడ ఆడుకుంటున్నారు ఏంటి అనేది పర్యవేక్షణ చేస్తూ వారిని మీ అందరూ కూడా రక్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏలూరు జిల్లా చింతలపూడి నగర పంచాయతీలో సాయంత్రం పూట హైదరాబాద్ వెళ్లే ప్రైవేట్ ట్రావెల్స్ కి ఒక నిర్దిష్టమైన ప్రదేశం కల్పిస్తే చింతలపూడిలో సాయంత్రం పూట చాలా వరకు ట్రాఫిక్ సమస్య తగ్గుతుందని ప్రజలు అంటున్నారు. పోలీసులు వారి దీనిపై దృష్టి పెడితే వాహనదారులు, పాదాచారులు సాయంత్రం పూట చాలా ఇబ్బందులు పడుతున్నారని దయచేసి ఈ సమస్యను తీర్చవలసిందిగా కోరుతున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.